నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. మేడారంలో తెలంగాణ మంత్రివర్గం భేటీ కానుంది. మేడారం హరిత హోటల్లో సాయంత్రం 5 గంటలకు సమావేశం జరగనుంది. సచివాలయం బయట తొలిసారి కేబినెట్ భేటీ జరుగుతోంది. మేడారం మాస్టర్ ప్లాన్ పై కేబినెట్ చర్చించనుంది. ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు, రిజర్వేషన్లు, జిల్లాల పునర్విభజనతో పాటు ప్రాజెక్టులపై కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది. నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. మేడారంలో తెలంగాణ మంత్రివర్గం భేటీ కానుంది. మేడారం హరిత హోటల్లో సాయంత్రం 5 గంటలకు సమావేశం జరగనుంది. సచివాలయం బయట తొలిసారి కేబినెట్ భేటీ జరుగుతోంది. మేడారం మాస్టర్ ప్లాన్ పై కేబినెట్ చర్చించనుంది. ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికల రిజర్వేషన్లు, జిల్లాల పునర్విభజనతో పాటు ప్రాజెక్టులపై కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది. రైట్, ఇక మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
దీపిక, మేడారంలో ఈ రోజు సాయంత్రం 5 గంటల నుంచి తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. రాష్ట్ర చరిత్రలో మొదటిసారి ఇటు హైదరాబాద్ అవతల మేడారం దండకారణ్యంలో సమ్మక్క తల్లుల సన్నిధిలో తెలంగాణ కేబినెట్ సమావేశం అవనుంది. ఈ నేపథ్యంలోనే ఈ కేబినెట్ లో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ఈ రోజు మేడారం మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో దానిపైన దానిపైన ఒక నిర్ణయం తీసుకున్నారు. మేడారం భాగంగా మేడారం అభివృద్ధి పలు కార్యక్రమాల విషయంలో చేస్తున్న కార్యక్రమాలపై చర్చించనున్నారు. అంతేకాదు ఇటు మున్సిపల్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ రిజర్వేషన్లకు ఖరారు విషయంలో కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. బీసీలకు అత్యధికంగా ఉపయోగపడే విధంగా ఎక్కువ రిజర్వేషన్ ఖరారు దిశగా బీసీ కమిషన్ సూచించిన నేపథ్యంలో ఒక కీలక నిర్ణయం ఈ యొక్క కేబినెట్ నిర్ణయంలో తీసుకున్నారు. అంతేకాదు ఇటు రాష్ట్రాల మన రాష్ట్రంలోని జిల్లాల పునర్విభజన గత ప్రభుత్వంలో గందరగోళంగా పునర్విభజించడంతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. పునర్విభజన అస్తవ్యస్తంగా ఉంది. ఈ నేపథ్యంలో మరోసారి ఆ జిల్లాల పునర్విభజనపై ఒక రిటైర్డ్ జడ్జితో ఒక కమిటీ వేసి, అధికారులతో, రిటైర్డ్ అధికారులతో కమిటీ వేసి పునర్విభజనపై మరొకసారి పునరాలోచించాలని, మరొకసారి జిల్లాల పునర్విభజనపై ముందుకు వెళ్లాలని కూడా ఈ యొక్క కేబినెట్ లో నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు ఇటు కృష్ణా గోదావరి జలాల ఒక మిగులు నీటి వాడకం విషయంలో కానీ, ఇప్పటికే కృష్ణా నది నీటి వాడకం విషయంలో సిడబ్ల్యూసిలో ఉన్న సుప్రీంకోర్టులో పలు కేసులు పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో వాటిపై, మరి అంతేకాదు ఇటు గోదావరి మిగులు జలాల విషయంలో ఏపీ ప్రభుత్వంతో ఉన్న అనేక సమస్యలపై ఇరు ప్రభుత్వాలు సమృద్ధ వాతావరణంలో కూర్చొని ఒక చర్చించుకొని ముందుకు వెళ్ళాలని. అంతేకాదు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందో అది 3 పిల్లర్లు కుంగిపోయిన నేపథ్యంలో దాని పునర్నిర్మాణం విషయంలో కూడా ముందుకు వెళ్ళాలని, ఎలాంటి ముందుకు వెళ్ళాలి. ఇప్పటికే 3 డిపిఆర్లు కూడా వాటికి రూపొందించే నేపథ్యంలో వాటిపై కూడా చర్చించి నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా తెలంగాణలోని మేడారం సమ్మక్క సారలమ్మ ప్రాంగణంలో ఈ యొక్క కేబినెట్ మీటింగ్ తీసుకోవడం, అంతేకాదు ఇది కొంచెం దట్టమైన అడవి ప్రాంతం కావడంతో పోలీసులు వాళ్ళు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మరోపక్క ముందస్తు మొక్కులు చెల్లించుకోవడానికి భారీగా మేడారం తరలి వస్తున్న నేపథ్యంలో ఇటు భక్తులకు కూడా ఎలాంటి ఆటంకాలు కాకుండా మొత్తం రూట్ మ్యాప్ కూడా చేశారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించారు. వచ్చే భక్తులని క్షేమంగా గద్దె వద్దకు చేరుకునే విధంగా, అలాగే వస్తున్న మనుషులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేశారు. ఈ రోజు నైట్ కూడా, రాత్రి కూడా అక్కడే బస చేయనున్నారు. రేపు ఉదయం 6:20కి మేడారంలోని సమ్మక్క సారలమ్మ దర్శించుకొని మొక్కులు చెల్లించి ఇక్కడ మేడారం మాస్టర్ ప్లాన్ లో భాగంగా అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలు కూడా చేసి అక్కడి నుంచి ముఖ్యమంత్రి తిరిగి దావోస్ వెళ్ళడానికి హైదరాబాద్ వెళ్లే విధంగా ఏర్పాటు చేశారు. Deepika.
Right Chandrasekhar, thank you.
నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. మేడారంలో తెలంగాణ మంత్రివర్గం భేటీ కానుంది. మేడారం హరిత హోటల్లో సాయంత్రం 5 గంటలకు సమావేశం జరగనుంది. సచివాలయం బయట తొలిసారి కేబినెట్ భేటీ జరుగుతోంది. మేడారం మాస్టర్ ప్లాన్ పై కేబినెట్ చర్చించనుంది. ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు, రిజర్వేషన్లు, జిల్లాల పునర్విభజనతో పాటు ప్రాజెక్టులపై కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది. నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. మేడారంలో తెలంగాణ మంత్రివర్గం భేటీ కానుంది. మేడారం హరిత హోటల్లో సాయంత్రం 5 గంటలకు సమావేశం జరగనుంది. సచివాలయం బయట తొలిసారి కేబినెట్ భేటీ జరుగుతోంది. మేడారం మాస్టర్ ప్లాన్ పై కేబినెట్ చర్చించనుంది. ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు, రిజర్వేషన్లు, జిల్లాల పునర్విభజనతో పాటు ప్రాజెక్టులపై కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది. నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. మేడారంలో తెలంగాణ మంత్రివర్గం భేటీ కానుంది. మేడారం హరిత హోటల్లో సాయంత్రం 5 గంటలకు సమావేశం జరగనుంది. సచివాలయం బయట తొలిసారి కేబినెట్ భేటీ జరుగుతోంది. మేడారం మాస్టర్ ప్లాన్ పై కేబినెట్ చర్చించనుంది. ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు, రిజర్వేషన్లు, జిల్లాల పునర్విభజనతో పాటు ప్రాజెక్టులపై కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది.